Hello guys, welcome back to Shiva Vibes. నేను ముందే చెప్పా కదా భయ్యా, ఖచ్చితంగా Devara అండ్ OG postpone అవుతాయని. ఎస్, ఇప్పుడు అదే జరిగింది. అండ్ ఓజీనే పోస్ట్పోన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశారు చాలా మంది, బట్ ఇప్పుడు Devara కూడా పోస్ట్పోన్ అయింది, బట్ మంచికే. ఎస్, బట్ ఓజీ మాత్రం పోస్ట్పోన్ అయ్యి చాలా వరకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే హర్ట్ చేసిందని చెప్పాలి. ఏకంగా ఇప్పుడు పోస్ట్పోన్ అయ్యి సెప్టెంబర్ 27th రావాల్సిన సినిమా ఇప్పుడు ఏకంగా నెక్స్ట్ ఇయర్ కి పోస్ట్పోన్ అయిపోయింది. ఎస్, 2024లో ఓజీ సినిమా అయితే రావట్లేదు భయ్యా, డైరెక్ట్ గా 2025 కి వెళ్ళిపోయింది అనమాట. సో మొత్తానికి సెప్టెంబర్ 27th అదే డేట్ కి ఇప్పుడు Devara అక్టోబర్ 10 నుంచి ఈ 27 కి రాబోతుంది. ఎస్, ఇప్పుడు మాత్రం ntr ఫ్యాన్స్ కి ఫుల్ హ్యాపీగా ఉన్నా, బట్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ డిసప్పాయింట్ అనమాట. ఎందుకంటే సెప్టెంబర్ 27 కోసం కాయలు కాచలాగా ఎదురు చూస్తారు, బట్ ఎలక్షన్స్ బిజీ వల్ల సో మొత్తానికైతే షూటింగ్స్ డేట్స్ ఇవ్వకపోవడం వల్ల పోస్ట్ పోన్ అయితే ఖరారు అయిపోయింది. మొత్తానికి మీకేమనిపిస్తుంది గైస్, OG postpone pi and Devara postpone పై? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.